మీకు తెలుసా, ఒక కాకి మనిషిని గుర్తుపట్టగలదని శాస్త్రవేత్తలు నిరూపించారు. మనిషి ఈ భూమి మీద అత్యంత తెలివైన జీవి అని అందరూ అనుకుంటారు. కానీ మీకు తెలుసా, జంతువులు మనిషిలాగా ఆలోచించగలవు, సమస్యలను కూడా పరిష్కరించగలవు. మరికొన్నిసార్లు మనుషులను మించిన తెలివితేటలు కూడా చూపిస్తాయి. ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచంలో మనిషిని మించిన తెలివైన 5 జంతువుల గురించి. మొదటిది చింపాంజీ. మనిషికి అత్యంత దగ్గరగా ఉన్న జంతువు చింపాంజీ. ఇది మన డిఎన్ఏలో 98% షేర్ చేసుకుంటుంది. ఇవి చిన్న టూల్స్ను తయారు చేసుకుంటాయి. అదే కాకుండా పజిల్స్ను కూడా సాల్వ్ చేయగలవు. మరియు వీళ్ళు మనిషి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ను కూడా ఇమిటేట్ చేయగలరు. కొన్ని చింపాంజీలు ఎక్స్పెరిమెంట్ ల్యాబ్లలో చిన్న మ్యాథ్స్ కూడా సాల్వ్ చేశాయి అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రెండవది ఏనుగు. శక్తివంతమైనదే కాకుండా భావోద్వేగాలతో నిండిన జంతువు. ఇది తన రిఫ్లెక్షన్స్ను కూడా గుర్తుపట్టగలదు. ఒక స్నేహితుడు చనిపోయిన చోటికి ఏళ్ల తర్వాత వెళ్ళి ఆచారంగా గడ్డి వేస్తుంది. అంటే వీళ్లకు ఎమోషన్స్ మెమొరీ కూడా ఉంటుంది. శాస్త్రవేత్తలు చెప్పినట్లు ఏనుగుల బ్రెయిన్ సైజు మనిషి కంటే పెద్దదే, కానీ యూసెస్ స్లో అండ్ ఎమోషనల్ బేస్డ్గా ఉంటాయి. మూడవది డాల్ఫిన్. డాల్ఫిన్లు సముద్రంలో ఉన్న అత్యంత తెలివైన జీవులు. ఇవి మనిషిలాగే సౌండ్స్ ద్వారా మాట్లాడతాయి, తమ పేరును గుర్తుపడతాయి కూడా, మరియు మనుషులతో ఎమోషనల్ బాండింగ్ను చేస్తాయి. కొన్ని డాల్ఫిన్లు ఫిషర్మ్యాన్కి సహాయం కూడా చేస్తాయి. ఒక్కో డాల్ఫిన్కి ఒక్కొక్క యూనిక్ సౌండ్ ఉంటుంది, అదే దాని పేరు లాంటిది. నాలుగవది కాకి. చిన్నదిగా కనిపించిన తెలివి విషయంలో కాకి టాప్ లిస్ట్లో ఉంటుంది. ఇది టూల్స్ను వాడగలదు, లాజిక్ ప్రాబ్లమ్స్ను కూడా సాల్వ్ చేస్తుంది. మరీ ముఖ్యంగా ప్రతీకారాన్ని గుర్తుంచుకుంటుంది. ఒకసారి ఎవరైనా కాకిని ఇబ్బంది పెడితే అది సంవత్సరాల తర్వాత కూడా ఆ ముఖాన్ని గుర్తుపడుతుంది. రీసెర్చర్స్ చెబుతున్నారు, కాకులకు మనుషుల ముఖాన్ని గుర్తుపట్టడంలో 80% యాక్యురెన్సీ కలిగి ఉంటాయి. ఇక ఐదవది కుక్క. మన ఇంట్లో స్నేహితుడిగా ఉన్న కుక్క కూడా అసాధారణ తెలివి కలిగిన జంతువు. ఇది మనిషి ముఖాన్ని చూసి భావాలను గుర్తిస్తుంది. కుక్క మెదడులో ఉన్న స్మెల్ సెన్సార్ మనిషి కంటే 40 రెట్లు ఎక్కువగా పనిచేస్తాయి. ఇవి చూస్తే తెలుస్తుంది, బుద్ధి, భావం, ఆలోచన ఇవి కేవలం మనుషుల్లోనే కాదు, ప్రకృతిలో ప్రతి జీవిలో ఒక అద్భుత రూపంలో ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.